చేతిలో వెన్నముద్ద పెట్టుకుని నెయ్యి కోసం ఊరంతా తిరిగినట్టు నాకు రాకపోయినా సరే ఏదో కష్టపడి నాకు వచ్చినట్టు వేసి ఆ అవుట్పుట్ ని మా వారికి చూపిస్తే కనీసం అప్రిషియేషన్ కూడా లేదు. ఇంతకీ నేనేం చేశానో చెప్తాను. కేరళలో ఏంటంటే దివాళీ సెలబ్రేట్ చేయరు. మన సైడ్ లాగా బయట టెంట్లన్నీ వేసి క్రాకర్స్ అవన్నీ అమ్మరు. ఏదో మా అదృష్టం కొద్దీ ఒక్కటంటే ఒక్క షాప్ మాత్రమే ఉంది. ఆ షాప్ లో ఎప్పుడు కావాలన్నా మనకి క్రాకర్స్ దొరుకుతాయి. అది సంవత్సరం పొడుగునా ఓపెన్ లోనే ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఏంటంటే విషు రోజు క్రాకర్స్ కాలుస్తారనమాట. ఇవన్నీ కూడా కొత్తగా కొనుక్కొచ్చిన మట్టి ప్రమిదలు. ఆల్రెడీ పాతవి కొన్ని ఉన్నాయి. మా వారిని క్రాకర్స్ కొనివ్వమని అడిగితే చూసారా, అన్ని చిన్నపిల్లలు కాలుస్తారే అవే కొనిచ్చారు. ఇప్పుడే మొత్తం కడిగి అక్కడ ఆరబెట్టాను. వాడు మళ్ళీ తీసుకెళ్లి మొత్తం బకెట్లో వేశాడు. డబల్ డబల్ పని. తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ అబ్బా. తెచ్చుకున్నవన్నీ కూడా చాటలో వేసి బయట ఎండలో ఆరబెట్టడం. కాకపోతే మాకు ఇక్కడ ఎండ లేదు, అయినా బయట పెట్టాం. నాకు వచ్చినట్టు వేసి మా వారికి చూపిస్తే ఏమన్నారంటే, అబ్బబ్బా సూపర్ గానీ ఒక్క నిమిషం ఆగు అని దాని చుట్టూ 3 రౌండ్లు తిరిగి ఫస్ట్ నువ్వు వేయాలనుకున్నదేంటి ముందు అది చూపించు అన్నారు. అదేంటి ఇంతసేపు వేస్తే కనీసం ఒక చిన్న అప్రిషియేషన్ కూడా లేకుండా ఇలా అడుగుతున్నావేంటి అన్నాను. ఏ నేను వేసింది బాలేదా, మీరు చెప్పండి ఎలా ఉందో.